సో మనం ఇప్పుడైతే ఫర్ లూప్ గురించి, while loop గురించి,
అలానే continue, break and nested loops గురించి కూడా మాట్లాడుకుందాం.
ఏదైతే ఇప్పుడు ఆ అబ్బాయికి చెప్పాం one two three four five six అని చెప్పి చెప్తా ఉన్నాం కదా, అదే నెంబర్స్ ఆ అబ్బాయి ఏం చేస్తాడంటే ఈచ్ అండ్ ఎవ్రీ ఆ నెంబర్ని చెక్ చేస్తాడు. చెక్ చేసి లాస్ట్ ఐటమ్ అంటే హండ్రెడ్ వరకు రీచ్ అయ్యాలా లేదా చూస్తాడు. ఒకవేళ కనుక ఆ అబ్బాయి రీచ్ అవ్వలేదు అనుకో, ఫాల్స్ చేసి మళ్ళీ ఇదే స్టేట్మెంట్ని రన్ చేసేలాగా కంటిన్యూస్ రన్ చేసేలా చూస్తాడు. ఒకవేళ అబ్బాయి hundred numbers one to hundred వరకు చివరి వరకు చెప్తే అది ట్రూ అని చెప్పి పాస్మెంట్ పాస్మెంట్ స్టేట్ చేసి దాన్ని ఎగ్జిట్ లూప్లోకి పంపించేస్తాడు. సో దీన్ని ఫర్ లూప్ అంటాం మనం. దీనికి ఇప్పుడైతే ఒక simple program అయితే రాద్దాము, మీకు సో ఈజీగా అర్థమవుద్ది అని అనుకుంటున్నాను. One two six. Okay, print number I. Okay, print అలానే లోపల number semicolon and sorry my bad, semicolon అనేది నెంబర్ లోపల ఉంది, కామా I. Okay, programme అయితే రన్ చేద్దాం. ఇక్కడ మీరు చూడొచ్చు, నేను వన్ టు సిక్స్ నెంబర్ వరకు ఇమ్మన్నాను, అది వన్ టు ఫైవ్ నెంబర్ వరకు మాత్రమే ఇచ్చింది. సో అయితే ఇప్పుడు ఇక్కడ మనం వన్ టు సెవెన్ నెంబర్స్ ఇచ్చి దాన్ని ఐ కనుక ప్రింట్ చేయమంటే ఓకే, ఇది ట్యూపుల్స్ ట్యూపుల్స్ అనే topic కనుక తీసుకుంటే దాంట్లో మీకు బాగా క్లియర్గా అర్థమవుద్ది. అది కూడా ఒక సెపరేట్ topic అనేది చేస్తాను. సో ఇప్పుడు మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను ఫర్ లూప్ ఎలా ఇటరేట్ అవుద్దో. అది కంటిన్యూస్ చేస్తుంది. For one to seven for one to seven అడిగితే అది కంటిన్యూస్, దాని దాని ప్రోగ్రామ్ అనేది కంటిన్యూస్ ఇటరేట్ అవుతానే ఉంటుంది అంటిల్ the task done. ఈ సెవెన్ అనేది ఇప్పుడు సిక్స్లో ఆగిపోయింది కాబట్టి అక్కడితోనే ఆగిపోయింది. ఓకే, Okay, coming up on to the while loop. While loop అయితే ఇప్పుడు మనం ఫస్ట్ కౌంట్ డౌన్ అనేది తీసుకుందాం. లైక్ ఎలా అంటే జీరో వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా ఆగిపోద్ది. చేసి చూపిస్తాను ఒకసారి చూడండి. ఓకే, కౌంట్ వాల్యూ స్టార్టింగ్ వచ్చేటప్పటికి ఫైవ్ తీసుకుందాం, ఫైవ్ తీసుకుందాం. While count is equal to zero, use the semicolon guys. While count while count less than while అనేది లెస్ దెన్ జీరో, సారీ ఓ కొట్టింది, fuck. Okay okay while loop అయితే ఒకసారి చూ చూద్దాం guys. Count is equal to sorry is equal to five, five numbers count ఇచ్చాము. ఆ తర్వాత while loop lesser than zero semicolon semicolon print print count down. Count down అనే కీని ఉపయోగిస్తాము, comma one. Okay, coming up on to the print section, print count down count down. Okay, sorry, comma count, ఎందుకంటే కౌంట్ ఉపయోగించాం కాబట్టి ఈ కౌంట్ ఈ కౌంట్ అనేది దీన్ని దీన్ని డిఫైన్ చేస్తుంది. సో ఒకసారి రన్ చేసి అయితే చూద్దాం.
Okay, unexpected ident less than zero. Okay, ఒకసారి చూస్తాను. ఓకే, ఇంకోటి ఇవ్వడం మర్చిపోయాను, count minus or equal to one. Okay, run చేద్దాం. ఇక్కడైతే మీరు చూడొచ్చు రన్ అయితే అయింది. ఎప్పటి వరకు అయింది? Five four three two one అయింది కదా. సో ఇలానే నేను మీకు ఇంకొన్ని real life projects with questions ఇస్తాను. ఆ క్వశ్చన్స్ ఒక్కసారి ఫాలో అయ్యి వాటిని నేర్చుకుంటే అది మీకు ఉపయోగపడుతుంది. ఆ తర్వాత దీన్ని మీరు ఏఐతో కనుక కంబైన్ చేస్తే you will do a lots of wonders. నేను ఖచ్చితంగా చెప్తున్నాను అదైతే. Okay, coming upon
Coming up on to the break statement. Break statement అంటే ఏంటి అంటే మనం ఫర్ లూప్ యూజ్ చేసినట్టే, కాకపోతే మధ్యలో ఆ ప్రోగ్రామ్ అనేది స్టాప్ చేయడానికి యూజ్ చేస్తాం. లైక్ ఎలా అంటే బ్రేక్ చేయడానికి యూజ్ చేస్తాం. సో అది ఎలా యూజ్ చేస్తాం అనేది ఒకసారి చూద్దాం. In range for I in range one comma eleven if I sorry I equal to equal to seven semicolon break. Break. Break is also keyword, మీరు అక్కడ చూడొచ్చు ఇందాక వచ్చింది. And then print I. So చూద్దాం. ఓకే, నేను ఇక్కడ క్లోజ్ బ్రాకెట్స్ ఇవ్వడం మర్చిపోయాను. Okay, let's run the program. Also ఇక్కడ మీరు స్పేసింగ్ చూడొచ్చు. ఓకే, ఫర్ అనేది స్టార్టింగ్ కాబట్టి మనం ఇక్కడ స్పేసింగ్ అనేది కరెక్ట్గానే ఇచ్చాం. After that we have to give three spaces for the if. And అది అది డిఫైన్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా బ్రేక్ అనేది దానికి అదే ఇది స్పేసింగ్ ఇచ్చుకుంటుంది. Coming up on to the print, మళ్ళీ ప్రింట్కి వచ్చేసేటప్పటికి we have to give to the three spaces for such as print I. Now we will run the program guys.
Wait second, నేను మీకు చూపించడానికి అయితే చేసాను ఇది. సో ఇప్పుడు నేను స్పేస్ ఇస్తున్నా, త్రీ స్పేసెస్ ఇచ్చాం కదా. So now we will run the program. Yeah, as you can see here it gives one to six numbers, right? ఎందుకు సిక్స్ నెంబర్స్ ఇచ్చిందంటే ఇది జీరో నుంచి మొదలవుద్ది, కౌంట్ అనేది జీరో నుంచి మొదలవుద్ది. Zero one two three four five అలాగా ఆ లెక్కనైతే మనకి సో మీరు output అయితే చూడొచ్చు కదా. In between one to eleven ఇచ్చాం, దాంట్లో మనకి సెవెన్ break చేయమన్నాం, అంటే మనకి సిక్స్ రావాలి. So one two three four five six, so six అయితే break అయ్యాయి. So that's the reason it gives the six. ఇప్పుడు అక్కడే కనుక ఇది టెన్ ఇస్తే మనకి ఫైవ్ వస్తాయి. Sorry my mistake. ఇప్పుడు ఫైవ్ ఇచ్చాం ఇక్కడ, యా ఇక్కడ ఫోర్ వచ్చాయి. ఓకే, ఈ నెంబర్స్ ఓకే నువ్వు ఇప్పుడు నేను ఇప్పుడు ఆ నెంబర్ని దాటేసుకుంటే వెళ్దాం. లైక్ ఎలా అంటే ఆ ఈ నెంబర్స్ని దాటి వెళ్దాం, ఏమవుతుందో చూద్దాం ఒకసారి. ఇక్కడ నెంబర్ ట్వెల్వ్ అయింది, లేకపోతే ఇప్పుడు నెంబర్ ఫోర్టీన్ ఇద్దాం మనం. పోనీ ఫోర్టీన్ కాదు, ఇది ట్వంటీ ఫైవ్ ఇద్దాం. ఎందుకు ఇది ఎర్రర్ చూపించట్లేదు? Because మనం ఈ దాని తర్వాత ఆ ప్రోగ్రామ్ కూడా అవసరం లేదు, ఇంకా మ్యాక్స్ మ్యాక్స్ రీచ్ అయిపోయాం నెంబర్స్. ఒకవేళ ఇక్కడే కనుక మనం లెవెన్ ఇచ్చామనుకో, ఫర్ సపోజ్ అది నైన్ చూపెడుతుంది. సెకండ్, ఇక్కడ లెవెన్, సారీ సారీ ఇక్కడ టెన్ ఇచ్చామనుకోండి అది నైన్ చూపెడుతుంది. యా ఇక్కడ టెన్ ఇస్తే అది నైన్ చూపెడుతుంది, because zero తోటి స్టార్ట్ అవుద్ది, నైన్ నైన్ అనేటప్పటికి ఇక్కడికి టెన్ అవుద్ది. అది zero one two three four five six seven eight. లెక్కల్లో అలా అవ్వకూడదు కదా.
Okay, coming up as you can see the break condition, right? Okay, coming up on to the next condition. అసలు మనం break కమాండ్ అనేది ఎందుకు ఉపయోగిస్తామంటే మన క్రైటీరియా ఏదైతే ఎప్పుడైతే రీచ్ అయిందో ఆ క్రైటీరియాని ఆపేయడానికి మనం యూజ్ చేస్తాం. అక్కడితో ఇంకా ఆపేయచ్చు, ఇంకా ఇదంతా వన్ టు లెవెన్ వరకు చేయాల్సిన అవసరం లేదు కాబట్టి మనం break అనేది ఉపయోగిస్తాం. మీకు అర్థమయ్యే ఉంటుంది. సో అది ఏమి ఏం చేసింది, అది ట్రిపుల్ అప్పుడు అక్కడ మనం వన్ టు లెవెన్కి ఇచ్చాం కదా, సో అది సెవెన్కే break చేయమన్నాం కాబట్టి అది సెవెన్కి ఇచ్చింది మనకి. సో మీరు చూడొచ్చు అక్కడ one two three four five six six వరకు ఇచ్చింది. ఓకే, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒకసారి అర్థం కాకపోతే మళ్ళీ చూడండి. Thank you, thanks for watching this. Please like, share and subscribe. Okay okay later coming up to the second topic which uh, sorry uh, later coming to the fourth topic later coming to the uh, fourth loop, which is about continue loop guys. Continue loop అనేది ఎందుకు ఉపయోగిస్తాము అంటే ఇప్పుడు వన్ టు టెన్ నెంబర్స్ ఉన్నాయి, such as one to ten numbers ఉన్నాయి అనుకుందాం. వన్ టు టెన్ నెంబర్స్లో మనకి సెకండ్ సెకండ్ నెంబర్ అనేది అవసరం లేదు. ఆ నెంబర్ అవసరం లేకుండా మిగతా అన్ని మిగతా అన్ని ప్రాసెస్ చేసుకుని వెళ్ళి ఆ టూ అనే నెంబర్ దాన్ని ఒకటి వదిలేస్తుంది. అంటే లైక్ ఎలా అంటే one one three four five six seven eight nine అలాగా. సో దాని మీద ఒకసారి చూద్దాం ఏం చేయాలి అనేది. For I in range one comma eleven as exact in the same numbers that we have taken, if I percent I percent two is equal to is equal to sorry equal to equal to zero, continue, print print I.
So ఇక్కడ మనం ఏం చేసామంటే ఒక ఫర్ అనే ఫర్ లూప్ ఉపయోగించి వన్ టు లెవెన్ నెంబర్స్ తీసుకున్నాము. దాంట్లో I equal to two is equal to equal to zero which is the even నెంబర్స్ని మనం రిమూవ్ చేద్దాం అనుకున్నాం ఈ ఇఫ్ అనే దాంట్లో యూజ్ చేసి. continue ఎప్పుడు వరకు అయితే ఈ ఈ టెన్ నెంబర్స్ ఆగుతాయో అదే ఇప్పుడు సచ్ యాజ్ టూ అనే నెంబర్ రాకూడదు కదా మనకి. So one three five seven nine అలాగే లెవెన్ అయితే రాదు, ఎందుకంటే లెవెన్ అనేటప్పటికి అక్కడ ట్యూబ్ ట్యూబుల్ వచ్చేస్తుంది. సో అనే అది రాదు, లెవెన్ రాదు. సో అదే చూద్దాం, ఒకసారి రన్ చేసి చూద్దాం. ఓకే, సో ఇక్కడ మీరు చూడొచ్చు output అనేది one three five seven nine. Okay, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. And last but the least nested loop. Nested loop nested loops అనేది మాట్లాడుకోవాలనుకుంటే సింపుల్గా చెప్పాలంటే ఒక క్లా ఒక four classes like A B C D tenth ఒక ఇప్పుడు భాష్యం ఉంది, టెన్త్ ఏబిసిడి అనుకుందాం. ఏ దాంట్లో కొంతమంది ఉంటారు, బి దాంట్లో కొంతమంది ఉంటారు, సి దాంట్లో కొంతమంది ఉంటారు. కాకపోతే అన్ని కేటగిరీలు సంబంధించింది ఒకటే టెన్తే. కాకపోతే అక్కడ ఎఫిషియన్సీని టాస్క్ని బట్టి మనం మారుస్తాం కదా. So in the same way nested కూడా అలానే అలానే ఉంటుంది. టాస్క్ ఒకటే, కాకపోతే మనం దాన్ని loops కింద విడగొట్టుకుంటాం. ఒక లూప్లోనే ఇంకా మినీ loops ఉంటాయి. సో ఇప్పుడు దాని గురించి కూడా ఒకసారి క్లియర్ కట్గా మాట్లాడుకుందాం. Okay, for I in range ఎంత such as one comma six semicolon, for j in range curly brackets comma six semicolon. ఈ రోస్ అనుకోండి, ఈ కాలమ్స్ అనుకోండి. Okay, print I star j, I asterisk, I mean I star meant I asterisk, which is multiplication that we use in Python.
Comma equal slash t slash t, that's it. Also ఇక్కడ త్రీ స్పేసెస్ తీసుకోండి, one two three, which is print, which is for the print section. ఇక్కడ నుంచి ఇది కమాండ్ దీనికి కాదు కదా ఇచ్చింది, దీనికి. So last but not least, which means print. Most of the పర్సన్స్కి స్పేసింగ్ దగ్గరే ఎర్రర్స్ వస్తాయి. ప్రింట్. ఓకే, రన్ చేద్దాం. నాకు తెలుసు కదా. ఓకే, చూస్తాను ఎర్రర్ ఏంటో చూస్తున్నాను. ఓకే, నేను ఇక్కడ ఎండ్ అనేది ఇవ్వడం మర్చిపోయాను, సారీ my mistake. End అనేది ఇవ్వడం మర్చిపోయాను. దాంతోపాటు ఇక్కడ దీనికి దీనికి వేరియబుల్ కింద డిక్లేర్ చేయడం కూడా మర్చిపోయాను నేను. సారీ, ఇది స్లాష్ అనేది దీని లోపల ఉండాలనుకుంటా, ఎన్ దాని లోపల అనేది. Yes, now it's perfect I think. Uh, I have to run. Yeah, as you can see, one two three four five, and the second one is two four six eight ten. And మనం రోస్ కాలమ్స్లో ఇమ్మని చెప్పాం, సేమ్ అదే ఎగ్జాక్ట్గా ఇచ్చింది. ఇదేం చేసిందంటే దీని లోపల నుంచి ఇది నడిపి ఈ లోపల ఇంకో ప్రోగ్రామ్ ఇంకొకటి ఇచ్చాం మనం, ఇది ఇచ్చాం. ఇది ఇచ్చినాక ఇది దీన్ని రన్ చేస్తుంది. సో అలా if nested if else nested loops అనేవి వర్క్ అవుతాయి. Thanks for watching. Please like, share and subscribe for more this content. Thank you, thank you so much. Also మన టెలిగ్రామ్ గ్రూప్ అయితే ఒకటి ఉంది, అక్కడ జాబ్ ప్లేస్మెంట్స్ కానించి అండ్ ఆల్సో ఎవ్రీడే నేనైతే జాబ్ ప్లేస్మెంట్స్ పెడతా ఉంటాను. ఏ అయితే ఉందో Hyderabad, especially Hyderabad, and coming up on to the Chennai and Bengaluru also. As you can go you can go there. Mainly అయితే సదరన్ స్టేట్స్ గురించే పెడతాను, because మన వాళ్ళందరూ సదరన్ స్టేట్లోనే ఎక్కువ కావాలనుకుంటారు కాబట్టి అక్కడికే జాబ్ ప్లే చూస్తున్నాను ఆల్రెడీ. అండ్ ఆల్సో నేను ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే everyone should learn Python and also know the basics of Python, because if you want to use the A I as much as possible you have to learn the Python. After learning the Python only you can use the A I. అంటే ఇప్పుడు అనొచ్చు, చాలా మంది అనొచ్చు, మీరు పైథాన్ పైథాన్ లేకపోతే ఏఐ యూజ్ చేయలేకపోతున్నారు అన్న కదా, మరి మీరు పైథాన్ మరి మామూలుగా కూడా కీవర్డ్స్తో యూజ్ చేస్తున్నారు కదా అంటే ఎగ్జాక్ట్లీ యూజ్ చేస్తున్నారు, నేను కాదంటలే. కాకపోతే సఫిషియెంట్గా అనేది ఎవ్వరూ యూజ్ చేసుకోవట్లేదు. సో మనం దాన్ని సఫిషియెంట్గా యూజ్ చేసుకుందాం. అండ్ ఫర్దర్ క్లాసెస్లో నేను పైథాన్ విత్ ఏఐ, అసలు పైథాన్ ఇంటగ్రేటెడ్ విత్ ఏఐ ఎలా పనిచేస్తుందో కూడా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So here the video guys, end of it, and also we will talk the rest of next class. Yeah, thank you, thank you for watching this master class. I hope it will useful for you at some point. And also I have uh, given a P D F which I have been uh, uploaded in the Telegram. Please, uh, uh, if you want to really want to learn that much, please go there and uh, download. I will give the disc I will uh, give the link in the description. Yeah, thank you, thank you for watching.